శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగము. ప్రార్థన. ఆచార్యో వేద సంపన్నో విష్ణుభక్తో విమత్సరః యోగజ్ఞో యోగనిష్ఠ సదా యోగాత్మకః శుచిః గురుభక్తి సమాయుక్తః పురుషజ్ఞో విశేషతః ఏవం లక్షణ సంపన్నః గురురిత్యభిధీయతే. ముముక్షువులకు మార్గం చూపేందుకు ఆ పరమాత్మ మన మధ్య మానవ రూపంలో సద్గురువుగా అవతరిస్తారు. ఆచరించి చూపే సద్గురువును ఆచార్యుడు అంటారు. వేద సంపన్నుడు, సర్వవ్యాపకుడు, పరమాత్మ భక్తుడు, మాత్సర్యం లేనివాడు, యోగులను తెలిసి ఆచరించి యోగములను తెలిసి తానే ఆచరించి తానే యోగ్యమైనవాడు, పరిశుద్ధుడు, గురుభక్తి కలవాడు, పరమపురుషుని తెలిసినవాడు ఆచార్యునిగా చెప్పబడును. మనిషి పుట్టింది మొదలు గిట్టే వరకు తృప్తి, శాంతి, ఆనందాల కోసం పాకులాడుతూనే ఉంటాడు. విషయ సుఖాలలో ఇవి లభిస్తాయన్న భ్రమతో వాటిని పొందే ప్రయత్నంలో మరింత దుఃఖానికి లోనవుతాడు. కానీ దుఃఖ స్పర్శయే లేని ఆనందాన్ని యత్నంతో సాధించుకోగల సాధకునికి పైన చెప్పినటువంటి సద్గురు సాన్నిధ్యం లభించటం ఎంతో కష్టం. లభించినా మనం అజ్ఞానులం కనుక వారిని తగిన విధంగా సేవించుకోగల పరిపాకం మనకు ఉండదు. అతి పరిచయం వలన సద్గురువు కూడా తమ వంటి వారే కదా అన్న భ్రాంతి కలుగుతుంది. ఎందుకంటే నిజమైన మహనీయుడి దగ్గర చూడటానికి ఎట్టి చమత్కారాలు కనిపించవు. కానీ సమ్యక్ దృష్టి కలవారికి ప్రకృతి వలె గంభీరము, ప్రశాంతము అయిన వారి సామర్థ్యము, ప్రతి మాట, ప్రతి చూపు, ప్రతి కదలిక ఎంతో అద్భుతంగా ఉంటాయి. అటువంటి కోవకు చెందిన వారే సద్గురు శ్రీ షిరిడి సాయినాథ్ మహారాజ్ వారు. గురువుని తెలుసుకోకపోతే ఎందుకొచ్చినట్లు పిటకలేరుకోవటానికా అని హెచ్చరిస్తూ, అందుకై కుషాభావు అనే భక్తుని చేత గురుచరిత్ర పారాయణం 108 సార్లు చేయించారు. సాటే హేమట్ పంతు మొదలైన భక్తులకు కూడా ఈ గ్రంథ పారాయణ వల్లనే సాయి సన్నిధి లభించినట్లు సాయి చరిత్ర చెబుతుంది. ఆ చరిత్ర పారాయణం చేశాకే గాని శ్రీ సాయి నన్ను తనవాడిగా చేసుకోలేదు అని అన్నారు మాస్టర్ గారు. మన పూర్వజన్మ సంస్కారానికి తగిన పూర్ణుడైన గురువు ఎవరో మనకు తెలపటానికి కానీ, వారి అనుగ్రహానికి పాత్రులుగా మనల్ని తీర్చిదిద్దటానికి కానీ శ్రీ గురుచరిత్ర ఎంతో అవసరమని అంటారాయన. అటువంటి సాయినాథుని కృపాకటాక్షంతో ప్రథమ దర్శనంలోనే 5 గంటల సమాధి స్థితిని పొందిన శ్రీ భరద్వాజ మాస్టర్ గారు సాయినాథునికి తనను తాను అర్పించుకుని మర్కట కిషోర న్యాయంగా వారినే తన ఆలోచనలకి ఆచరణలకి కేంద్రంగా తీసుకుని సాయి సాయి అంటూ భ్రమరకీటక న్యాయాన సద్గురువుగా రూపొందారు. సాయి మాస్టర్గా ప్రేమగా పిలువబడ్డారు, భక్తిగా కొలవబడ్డారు. అటువంటి ఆ సద్గురుమూర్తికి ప్రణామములు. నా పూర్వపుణ్యం వలన సద్గురు సాయి మాస్టరును నాకు గురువుగా అందించిన సకల దేవతా స్వరూపుడైన ఆ సాయినాథుడు విఘ్నేశ స్వరూపుడై నన్ను దీవించుగాక. త్రోవగుంట లక్ష్మీ నరసమ్మ.
పరిచయం. గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. అనంతార్య తనూజాతం సాయినాథ సమప్రభం భరద్వాజమహం వందే సర్వశిష్య ఫలప్రదం. 1981వ సంవత్సరము కార్తీక మాసము నరక చతుర్దశి అమావాస్య రోజులలో నా అజ్ఞానాంధకారాన్ని పోగొట్టేందుకు, నా జీవితములో జ్ఞానజ్యోతిని వెలిగించేందుకు ఎన్నో జన్మల పుణ్యఫలితంగా సద్గురు సాయినాథుని అణుంగు బిడ్డడైన శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారితో పరిచయభాగ్యం కలిగింది. వారి మార్గదర్శకత్వంలో ప్రత్యక్షంగా 9 సంవత్సరాల పాటు వారి నుండి అందుకున్న అనుభవాలు, ప్రబోధాలు నా జీవిత గమనములో మణిదీపాలై వెలుగునిచ్చాయి. ఐహికంగానూ ఆముష్మికంగానూ ఎంతగానో ఉపయోగపడ్డాయి. అందులకు ఆ సద్గురుమూర్తికి శతకోటి ప్రణామములు. జాతి, కుల, మత, వర్గ భేదాలతో కొట్టుకుంటూ మానవ జాతి మనుగడకే ముప్పు వాటిల్లుతున్న ఈ రోజులలో ఈ వైషమ్యాలను పోగొట్టి వ్యక్తి వికాసానికి, సంఘ శ్రేయస్సుకు, దేశ సౌభాగ్యానికి, తద్వారా ప్రపంచానికి శాంతి భద్రతలను చేకూర్చేందుకు కావలసిన శిక్షణను ఇవ్వగల సాయితత్వంలో చరించి తరించిన భరద్వాజ మాస్టర్ గారు సాయితత్వ ప్రచార యజ్ఞానికి తనను తాను ఒక సమిధగా అర్పించుకున్న త్యాగమూర్తి. కేవలం వాచా బోధించడమే కాక మనకు ఏదైతే చెప్పారో దానిని ముందుగా తాను ఆచరించి చూపిన వారి ఆచరణా పాటవము నన్నెంతగానో ఆకర్షించింది. అజ్ఞానముతో అలమటిస్తున్న మానవాళికి సాయితత్వమే తరుణోపాయము అన్న సత్యాన్ని దినదిన ప్రవర్ధనమవుతున్న సాయి భక్తితత్వము మనకు రుజువు చేస్తుంది. సాయితత్వము మాత్రమే సమాజాన్ని సమసమాజాన్ని అందించగలదు అన్నది నిర్వివాదాంశము. జై సాయి మాస్టర్. శ్రీ సాయి మాస్టర్ సన్నిధి గ్రంథం గురించి. పవిత్రం చరితం యస్య పవిత్రం జీవనం తదా పవిత్రతా స్వరూపాయ నమస్తస్మై నమో నమః. ప్రథమ దర్శనములో తనకు సాయినాథుడు ప్రసాదించిన సుదర్శనానికి పాదాక్రాంతులైన భరద్వాజ గారి పాదాలకు ప్రణమిల్లిన పరిచయస్తులెందరో. కుల, మత, వర్గ, జాతి రహితమైన సాయినాథుని తత్వాన్ని ఈ ప్రపంచమనే ప్రయోగశాలలో పరిశీలించి పరిశోధించిన ఆ తత్వశాస్త్రవేత్తను పరిప్రశ్నించిన జిజ్ఞాసులెందరో. సాయినాథుని త్రికరణ శుద్ధిగా నమ్మి తన జీవితాన్ని వారికి నైవేద్యంగా అర్పించిన ఆ పరమభక్తునికి పాదాక్రాంతులైన సత్శిష్యులెందరో. ఈ దేశకాల పరిస్థితుల దృష్ట్యా సాధకునికి సమన్వయాత్మకమైన నిర్దిష్టమైన పంథా సాయి పంథాయేనని, అది తప్పక సచ్చిదానందాన్ని అందివ్వగలదన్న నమ్మకంతో సాయితత్వ ప్రచారానికి నడుము బిగించిన ఆ కర్మయోగి ఆచరణ పాటవానికి, ఆ జ్ఞానయోగి అందించిన విజ్ఞాన వీచికలకి, ఆ భక్తియోగి పునరుద్ధరించిన సత్సంగ పారాయణ సాంప్రదాయానికి ముగ్ధులై వారి అడుగుజాడలలో చరించి తరించాలనుకునే అనుయాయులెందరో అందరికీ శతకోటి వందనాలు. సద్గురువు బహిరంగ ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు కొన్ని కొన్ని సభా మర్యాదలను, కాలపరిమితిని పాటించవలసిన అవసరం ఉంటుంది. అందువలన వారి నుండి అందుకునే విషయం కొన్ని పరిమితులకు లోబడి ఉంటుంది. ఆ విధంగా వారిని ప్రత్యక్షంగానూ వ్యక్తిగతంగానూ దర్శించిన వారితో జరిపిన సంభాషణలు, ప్రసంగాలు వారి వారి సంస్కారాలకు, అవసరాలకు అనుగుణంగా ప్రత్యేకించబడి స్పష్టంగా, స్వేచ్ఛంగా, ధారాళంగా, స్వచ్ఛందంగా అందించబడతాయి. సద్గురువు వ్యక్తిత్వం అనేక అపురూప లక్షణాల సమాహారం. వారొక నిరంతరాన్వేషి, ఆధ్యాత్మిక శాస్త్రవేత్త, యోగి, సంఘ సంస్కర్త, బహుగ్రంథకర్త, మహారుషి. అటువంటి వారి ప్రత్యక్ష సాన్నిధ్యములో వారి సందేశాలను, సలహాలను, ప్రబోధాలను అందుకుని తమ బ్రతుకులను పండించుకున్న అదృష్టవంతుల అనుభవాలను, అనుభూతులను సేకరించి సాటి గురుబంధువులకు అక్షర రూపములో అందించాలన్న కోరికతో అమ్మగారి ఆశీర్వచనాలు అందుకుని ప్రారంభించిన ప్రయత్న ఫలితమే ఈ శ్రీ సాయి మాస్టర్ సన్నిధి. శ్రీ సాయి మాస్టర్ లాంటి భాగవోత్తముని సమకాలీకులమైన మనము వారి నుంచి పొందిన ఆధ్యాత్మిక సంపదను మన భావితరాలకు అందించటం మన కనీస బాధ్యత. ఈనాటి ఆధ్యాత్మిక చరిత్రలో మేటి గురువైన భరద్వాజ మాస్టర్ గారి అనుయాయులుగా వారి నుంచి మీరేమి నేర్చుకున్నారు, ఏమి పొందారు, మాకేమి అందించారు అని ప్రశ్నించబోయే రేపటి తరం సాధకులకు మనము ధైర్యంగా, సంతోషంగా, వినమ్రంగా అందించే ఆధ్యాత్మిక సంపదయే మన ఈ శ్రీ సాయి మాస్టర్ సన్నిధి. గురుమహిమ ఎంత అపారమంటే ఈ భూమినంతటినీ కాగితంగా, వృక్షాలన్నింటినీ లేఖినిగా, సప్త సముద్రాల నీటినంతటినీ సిరాగా ఉపయోగించి గురుచరితామృతాన్ని లిఖించటం మొదలు పెడితే కాగితమంతా అయిపోయినా, లేఖిని అరిగిపోయినా, సిరా అంతా అయిపోయినా కూడా గురుమహిమ ఇంకా ఇంకా మిగిలే ఉంటుందని భక్త కబీరు అంటారు. సబ్ ధరతి కాగజు కరు సబ్ లేఖిని బస్రాయ్ సాత్ సముందరికి మసి కరు గురు గుణ లిఖనా జాయ్.
జై సాయి మాస్టర్. ఎక్కిరాల వంశోద్ధారకుడు. కాతే కాంత కస్తే పుత్రః సంసారో యమతీవ విచిత్రః కస్యత్వం వాకుత అయాతః తత్వచింతయా తదిహ భ్రాతః. గట్టుపల్లి శ్రీనివాసాచార్యుల గారి ద్వితీయ కుమారునిగా జన్మించిన అనంతాచార్యుల గారిని వారి పినతల్లి దత్తత తీసుకున్నందున ఎక్కిరాల వంశానికి వారు వారసులైనారు. వీరు పుట్టింది వేద పండితుల వంశము. వంశానుగతంగా వచ్చిన పాండిత్య ప్రతిభయే కాక వీరు బహుముఖ ప్రజ్ఞాశాలి. మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో ఎంఏ ఫిలాసఫీలో పట్టభద్రులైనప్పటికీ గాంధీగారి స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొని జన్మలో ఉద్యోగ ప్రయత్నం చేయనని ప్రతిజ్ఞ పూనిన దేశభక్తులు. వీరు ఆయుర్వేద వృత్తిని స్వీకరించి పవిత్ర జీవితాన్ని గడిపిన ప్రశాంతమూర్తి. వీరికి అన్ని విధాలా అనుకూలవతి అయిన అర్ధాంగి శ్రీమతి బుచ్చమ్మ గారు. ఈ పుణ్య దంపతులకు జన్మించిన ప్రతిభావంతులైన నలుగురు కుమారులు వరుసగా ఎక్కిరాల కృష్ణమాచార్యుల గారు, శ్రీ వేదవ్యాస గారు, శ్రీ బోధాయన గారు, శ్రీ భరద్వాజ గారు వారి వారి ప్రత్యేక రంగాలలో ప్రసిద్ధిగాంచిరి. వీరి గురించి కవి సామ్రాట్ శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు ఆధునికులలో ఋషుల వంటి వారు అనంతాచార్యుల వారు. వేదాలపై వీరు చేసిన అనంత కృషి ఫలితంగా ప్రపంచానికి 4 వేదాల్లాంటి కుమారులను అందించారు. నేటి సమాజంలో ఆధ్యాత్మిక ప్రచారము చేసి వేలాది మందిని ఆధ్యాత్మిక మార్గానికి ఆకర్షిస్తున్న మహర్షుల వంశం వీరిది అని ప్రశంసించిన వారి వాక్కు అమోఘం. ఎక్కిరాల వంశోద్ధారకుడైన శ్రీమాన్ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారి బాల్యం ఎంతో విశిష్టమైనది, అపురూపమైనది. వీరి తండ్రి గారైన శ్రీమాన్ అనంతాచార్యులు మహావేద పండితులు, ఆయుర్వేద నిధి. అనంతాచార్య బుచ్చిమాంబల వివాహం గురు అనుగ్రహంతో జరిగింది. వారి ఎంతో ఆదర్శవంతమైన గృహస్థ జీవితం గడిపారు. దైవానుగ్రహం వలన వారికి మహా తేజోవంతులైన నలుగురు పుత్రులు జన్మించారు. వీరి నాలుగవ కుమారుడైన శ్రీ భరద్వాజ గారికి 3 ఏళ్ల వయసు దాటక మునుపే శ్రీమతి బుచ్చిమాంబ గారు పరమపదించారు. ఈ విషాద సన్నివేశాన్ని శ్రీ అనంతాచార్యులు గారు ఎంతో సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. వీరి భార్య గారు చనిపోయినప్పుడు పిల్లలు చాలా చిన్నవాళ్లు. అప్పుడు బంధువులంతా, ఏమయ్యా, నువ్వు నడి వయసులో ఉన్నావు కనుక పిల్లలందరినీ తలా ఒక బంధువుకి అప్పచెప్పి ఒక్కొక్కళ్ళ పేరిట కొంత ఆస్తి వేసి నువ్వు హాయిగా ఉండు, వీళ్లతో నువ్వెక్కడ ఏగగలవు అని సలహా ఇచ్చారు. దానికి వారు చెప్పినది ఒక్కటే, నేను వాళ్లకు ఇంతే కాదు, ఇంతకు మించిన ఆస్తి ఇస్తే మాత్రము వాళ్ళు తెలివి తక్కువగా ప్రవర్తించి పాడు చేసుకోరని నమ్మకం ఏమిటి? అలా అంతా పాడు చేసుకుని వీధిన పడితే అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమిటి? అందుకని వాళ్ళు పాడు చేసుకున్నా పాడు కానటువంటి విద్యను వాళ్ళకి నేర్పించి వదిలిపెడితే అప్పుడు వాళ్ళు ప్రపంచానికి వినియోగపడతారు అని పిల్లలకు చదువులు నేర్పించారు. ఎందుకంటే అది పాడు చేసుకుందామన్నా పాడవదు, ఖర్చు పెట్టే కొద్దీ పెరుగుతూ ఉంటుంది. ఇచ్చిన వానికి పుచ్చుకున్న వానికి కూడా పెరుగుతుంది. అదే ఆయన ధైర్యం. నిండా 4 ఏళ్లు నిండని ఆ బాల భరద్వాజుని ఎంతో అపురూపంగా చూచుకునేవారు. వారిని సోదరులు, వారి తండ్రి గారు విశిష్ట వ్యక్తిత్వం కల శ్రీ అనంతాచార్యుల వారు పిల్లలను పెంచిన తీరు అనితర సాధ్యం, అనూహ్యం. వీరు తమ సంతతిని ఎంతో ప్రేమగా పెంచుకున్నా వారి ప్రేమ వారి వ్యక్తిత్వ వికాసానికి ఎలాంటి అడ్డంకి కాలేదు. పిల్లలను ప్రేమిస్తూనే వారికి ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనే శిక్షణ చిన్నప్పటి నుంచే ఇచ్చారు. ఆధ్యాత్మిక విద్యకు అతి ముఖ్యమైన అర్హత అన్వేషణ. భరద్వాజ గారిలో అట్టి అన్వేషణ మేల్కొన్న సంఘటన అత్యంత విషాదకరమైన, విజ్ఞానపరంగా ఎంతో ఉత్తేజకరంగా ఉంటుంది. ఉద్దండ పండితులు పెట్టిన ఉపనయన సంస్కార ముహూర్త బలము ఎంతటిదో గాని సరిగ్గా బ్రహ్మోపదేశం సమయంలోనే సంభవించిన వారి పెద్దన్న గారి కుమారుని మరణము వారి పాలిట పరమోపదేశమైనది. ఆ చిన్నారి మరణం వలన కలిగిన వారి అన్నా వదినల తీవ్ర శోకాన్ని చూచి నా బాధ మర్చిపోయి వారి బాధను ఎట్లా తీర్చవచ్చు అని తీవ్రంగా ఆలోచించేవారు. ఎంతోమంది ఘన వైద్యులున్నా అందరూ నిస్సహాయులై చూస్తుంటే మృత్యువును అతిక్రమించే మార్గమే లేదా, మార్గము ఉన్నా వీరు గుర్తించలేదేమోనని హెచ్చరించి నన్ను అన్వేషించమని ప్రోత్సహించింది అంటారు మాస్టర్ గారు. అన్వేషణ పథంలో ప్రయాణించాలనుకున్న వారికి ధైర్యం, వివేకం, నిర్భయత్వం అనే మూడు గుణాలు తప్పక ఉండి తీరాలి. ఈ మూడింటిలో ఏ ఒక్కటి లోపించినా అతని నడక కుంటుపడుతుంది. కానీ యువకుడైన భరద్వాజాలో ఇవన్నీ పుష్కలంగా ఉండి వారి ఆధ్యాత్మిక మార్గంలో ఆత్మవిశ్వాసంతో స్థిరంగా అడుగులు వేసుకుంటూ ప్రగతి బాటలో ముందుకు సాగారు. ఒకసారి జీవిత రహస్యాన్ని కనుగొనాలన్న జిజ్ఞాస హృదయంలో రగిలాక ఆ దివ్యజ్యోతిని ఆర్పగల సామర్థ్యం దేనికి లేదు. గర్భంలోని శిశువులా ఉదయించుచున్న సూర్యబింబంలా అది తప్పక బహిర్గతం కావలసిందే. ఇక వీరు పుట్టింది మొదలు చిన్ననాటి స్నేహితులు, బంధువులు, సహపాఠకులు మొదలైన వారు ఎంతోమంది సంతోషంతో అందించిన వారి జ్ఞాపకాలను, అనుభూతులను స్మరించుకుందాము. జై సాయి మాస్టర్.